ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం కానూరు గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులు ఫుడ్ పాయిజన్ కారణంగా నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్సలు పొందుకుంటున్న సమాచారం అందుకున్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ ఆసుపత్రి వద్దకు చేరుకుని చిన్నారులకు అందుతున్న వైద్య సేవలను పరిశీలించారు. విద్యార్థులు అస్వస్థతకు గురవడానికి గల కారణాలు అంగన్వాడీ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. చిన్నారులకు మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు చేపట్టాలని వైద్యులకు సూచనలు జారీ చేశారు. ఎమ్మెల్యే వెంట Naidupeta municipal vice chairman Sheikh Rafi, Pellakur TDP మండల అధ్యక్షులు సంచు కృష్ణయ్య, నాయకులు పార్థసారథి, నానబాల సుబ్బారావు, గూడూరు సుధీర్ రెడ్డి, అవధానం సుధీర్, ఐసీడీఎస్ అధికారులు, వైద్యులు ఉన్నారు.
పగిరీలు లేవు, గోడలు లేవు.
ఎమ్మెల్యే గారు వస్తారు, విజిటింగ్ వస్తున్నారు రేపు. మీరు అక్కడ ఉండి చెప్పండి ఏమేమి ప్రాబ్లమ్స్ ఎమ్మెల్యే గారు కలెక్టర్కి లెటర్ పెడతారు.
వస్తాను మేడం. గోడ పగిరీలు లేవు దానికి, కనీసం డోర్లు లేవు, కిటికీలు లేవు, పూతలు లేవు. తీసిస్తా డాడీ, తీసిస్తా డాడీ, తీసిస్తా డాడీ, తీసిస్తా నారాయణ.
ఏం నానా ఏమి టీచరా? ఎప్పుడైనా ఇట్లా జరిగిందా?
ఎప్పుడు జరగలేదు మేడం.
మీరంతా హైజీన్గానే ఉంచుతున్నారా? అన్నీ కూడా.
స్కూల్లో తిన్నాడు అన్నాడు. సరే అని చెప్పి బయట వచ్చి మూత గడికి పెట్టినాం అంతే. మళ్ళీ కట్టినాడు మళ్ళీ.
నమస్తే. ఎట్లుంది ఇప్పుడు? మీ మనవడా? ఎట్లా స్కూల్లో బాగా చూసుకుంటున్నారా?
మేడం 2:30కి వాంతి అయింది మేడం. నేనున్నా పడుకొని నిద్రపోతా ఉన్నాడు. సరే లేయంగానే లేనా అంటే లేయంగానే కూర్చోగానే వాంతి చేసేసాడు. ఎండబెట్టామని కొట్టిందేమంటే పులుసన్నం కదా అరగలేదు అనుకుంటే బయటకు వచ్చి ఇంకొక అబ్బాయి వండుకొని ఇదే విధంగా అన్నాడు. నేను తమ్ముడికి ఇద్దరు అన్నదమ్ములు, వీడు అట్లాగే ఉన్నాడు. ఇలా చూసి అప్పుడు ఓడాటం చేసి అప్పుడు ఇది ఏదో ఫుడ్ పాయిజన్ అని చెప్పి బయట తీసుకున్నాను. 4 సంవత్సరం.
4 సంవత్సరాలు.
ఏం పేరు?
గురవయ్య. గురవయ్య.
ఓయ్ గురవయ్య, ఓయ్.
ఇంటికాడ మాత్రమే పందులు ఎక్కువ ఉన్నాయని చెప్పి బయట వంట వరకు మాత్రం.
రేపు
నేను రేపు చూస్తానండి, రేపు వస్తాను, చూస్తాను.
రేపు వస్తున్నారు ఎమ్మెల్యే గారు మీ ఊరికి వచ్చి.
ఏంటంటే వాంతి వస్తుంది కానీ నోట్లో నుంచి జోమ్ వస్తుంది కానీ కక్కలేకపోయినాడు, ఏం లే తెచ్చుకుని పట్టు.
నోట్లో ఉంచాడు పొద్దున అనుకో రెండు మాటలు.
ఈ పిల్లడు ఎవరో డల్లుగా ఉన్నారు, వాళ్ళంతా క్యూర్ అయినారు.
పర్లేదు.
అది ఎన్నిసార్లు అయింది ఎపిసోడ్స్ అన్నది కూడా డిఫర్ అవుతుంది.
7 సార్లు అయింది మేడం.
అందరికీ నమస్కారం. ఇవాళ దురదృష్టవశాత్తు సూళ్లూరుపేట నియోజకవర్గంలోని పెళ్లకూరు మండలంలో కానూరు అనే గ్రామంలో అంగన్వాడీ స్కూల్ పిల్లలు 6 మంది ఫుడ్ పాయిజన్ అయ్యి హాస్పిటల్లో ఎస్టీ కాలనీ పిల్లలు, SC colony పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది.
SC colony, SC colony, SC colony.
ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి విజిట్ చేయడం జరిగింది. కానీ అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ బాగాలేదు అంటున్నారు, కానీ బట్ గ్రాసరీస్ అంతా కూడా ప్రాపర్గానే మేనేజ్ చేస్తున్నారని పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. అలాగే గ్రాసరీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ స్కూల్లో ఫెసిలిటీ సరిగ్గా లేదని వేరే చోట స్టోర్ చేయడం కూడా జరుగుతుంది. మేబీ ఇది సమ్మర్ వల్ల పిల్లల తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయినట్టు డాక్టర్లు కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి పిల్లలకి ఎలాంటి ప్రమాదము లేదు. ఫ్లూయిడ్స్ అన్నీ కూడా పెట్టారు. పిల్లలు కోలుకుంటున్నారు మెల్లిగా. ఎవరైనా డిశ్చార్జ్ అయ్యారండి?
అడుగుతున్నారు మేడం, ఇంకా చేయలేదు, ఇంకా చేయలేదు మేడం.
రేపు అంగన్వాడీ స్కూల్ విజిట్ చేసి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసి మళ్ళా మీకు ఇన్ఫామ్ చేస్తాం.
మార్నింగ్ చేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.